Mini ప్రపంచానికి స్వాగతం. పిల్లల్ని ఏ పాఠశాలలో చేర్పించాలని చాలామంది తల్లిదండ్రులు తాపత్రయపడతా ఉన్నారు. అందుకోసం లక్షల రూపాయల ఫీజులైనా పర్వాలేదు, ఒక మంచి పాఠశాలలో అడ్మిషన్ దొరికితే చాలన్నట్లుగా అనేక రకాల ఎంక్వైరీలు అయితే చేస్తూ ఉన్నారు. పిల్లల్ని చేర్పించాలనుకున్న పాఠశాలలో ఏసీ గదులు ఉన్నాయా, సిబిఎస్ఈ సిలబస్ ఉందా, ఫ్యాకల్టీ బాగున్నారా, ఇవన్నీ కూడా విచారిస్తూ ఉన్నారు. మంచిదే. కాకపోతే తల్లిదండ్రులు ఇంకొక విషయాన్ని కూడా ఖచ్చితంగా విచారించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని చేర్పించబోతున్న పాఠశాలల్లో క్రీడా ప్రాంగణం ఉందా లేదా అనే విషయాన్ని కూడా పరిశీలించాలి. దాని విషయమై కూడా విచారించి ఎంక్వైరీ చేయాలి. మన పిల్లల్ని పాఠశాలలో చేర్పిస్తూ ఉన్నాము. ఆ పాఠశాలల్లో ప్రతిరోజు కనీసం ఒక్క గంట అయినా పిల్లల్ని ఆడుకొనిస్తారా లేదా, ఆ పాఠశాలలో పీఈటీ లేదా ఫిజికల్ డైరెక్టర్ ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా తల్లిదండ్రులు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో చాలా పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలన్నీ అపార్ట్మెంటుల్లో ఏర్పాటు చేశారు. ఆ పాఠశాలలో సరైన క్రీడా సౌకర్యాలు లేవు. పిల్లలు ఆడుకోవటానికి ఏ విధమైన వస్తువులు కూడా లేవు. కనీసం రోజులో ఒక్కసారి అయినా కూడా వారిని ఆటలకు తీసుకువెళ్ళే పరిస్థితి లేదు. పిల్లల మీద ఒక నిర్బంధమైన విద్యా విధానాన్ని అమలు చేస్తూ పిల్లల్ని ఎంతో మానసికంగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. చాలామంది పిల్లలు స్థూలకాయం పెరిగిపోవటానికి, అధిక బరువు పెరిగిపోవటానికి, చిన్న వయసులోనే ప్రమాదకరమైన వ్యాధులు బారిన పడటానికి ప్రధానమైన కారణం వారు సరిగా ఆడుకునే అవకాశం లేకపోవటం. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8, 9 గంటల వరకు చదువు చదువు అని వారి మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారే కానీ పిల్లలు కొద్దిసేపు అయినా ఆడుకుంటే మానసికంగా ఉత్తేజితమవుతారన్న ఆలోచన చాలామంది తల్లిదండ్రులు చేయటం లేదు. కాబట్టి పిల్లల మీద ఎంతో ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. కాబట్టి పిల్లలు వేరే మార్గం లేక, ఆడుకునే అవకాశం లేక మొబైల్ ఫోన్ల పిచ్చిలో పడి ఫోన్ పిచ్చివాడుగా మారిపోతూ ఉన్నారు. దానివల్ల మానసికంగా ఎన్నో రకాలైన ఇబ్బందులకు వారు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రికి కూడా మినీ ప్రపంచం తరపున మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మంచి సిలబస్ ఉండాలి, మంచి ఏసీ గదులు ఉండాలి, వాటితో పాటుగా పిల్లలు ఆడుకోవటానికి క్రీడా ప్రాంగణం కూడా ఉండాలి. ప్రతిరోజు ఒక గంటన్న వారిని ఆడించే అవకాశము ఉండాలి. వారిని పిల్లల్ని ఆడిపించడానికి ఆ పాఠశాల ఫిజికల్ డైరెక్టర్లు లేదా పీఈటీలు ఉన్నారా లేదా అనే విషయాన్ని విచారించిన తర్వాతే మీ పిల్లల్ని పాఠశాలలో చేర్పించవలసిందిగా మనం చేస్తాను. జబ్బులు ఊరకే రావండి. దయచేసి ఆలోచించి మన పిల్లలు భవిష్యత్తుతో పాటు వారి ఆరోగ్యం కూడా మనకి ముఖ్యమే కాబట్టి ఆ విషయమే ప్రతి తల్లిదండ్రులు కూడా ఉదాత్తంగా ఆలోచించాలి. ఆ విషయమై ప్రతి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.